కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం పెద్దాపురం పట్టణం స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళ్యాణ మండపం నందు కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ నియోజకవర్గంలోని వివిధ పార్టీ నాయకులతో సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, జూన్ నాలుగవ తేదీన జరగనున్నటువంటి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో శాంతి భద్రతలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి నాయకులు పోలీసు వారికి సహకరించాలని, దీనికి విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తించినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఓట్లు లెక్కింపు ప్రక్రియ ముగిసే వరకు నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉన్నందున ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలకు ఎవరు విరుద్ధంగా ప్రవర్తించినా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఈ విషయంలో రాజకీయ పార్టీ నాయకులందరూ పోలీసు వారికి సహకరించాలని కోరారు. ఈ యొక్క సమావేశంలో పెద్దాపురం డిఎస్పి లతాకుమారి, సిఐలు రవికుమార్, సురేష్, ఎస్ఐలు సురేష్, మౌనిక, ఇతర పోలీస్ సిబ్బంది, వివిధ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా మన పంచాయతీ స్థాయి మున్సిపల్ ఎన్నికలు చాలా చూసుంటారు. ఇందులో చాలా మంది ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. చాలా మంది సర్పంచ్ లేదా ఎలక్షన్ తర్వాత సంబంధించి మేము మీకు కొత్తగా రూల్స్, రెగ్యులేషన్స్ పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. అటువంటి కొన్ని ప్రత్యేక మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంత చక్కటి వాతావరణంలో ఎలాంటి విభేదాలు లేకుండా, ఎలాంటి సమస్యలకి లోను కాకుండా, అత్యంత ముఖ్యంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఎలాంటి మా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కొన్ని సూచనలని, కొన్ని దిశానిర్దేశాలని చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి పోలింగ్ డే రోజు పోలీస్ అయితే మన పెద్దాపురం నియోజకవర్గంలో జరగలేదు, అంతేనండి?
అంటే సార్ భయంతో.
మన మన లీడర్స్ చేసుకొని మీ అందరికీ కూడా ఒకసారి చూసినట్టు ఉంటాయి. సో నేను కూడా గ్రౌండ్ లెవెల్లో ఏదైనా ఇష్యూస్ ఉన్నాయని చెప్పి ఉంటాయని ఒక ఉద్దేశంతో పాటు మేము అందరినీ కూడా కలవడం జరుగుతుంది. సో ఆరు పార్టీస్ ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి పదినాలుగు నెలలు అవుతుంది. మీరు నలభై ఎనిమిది గంటల ముందు వరకు మీరందరూ క్యాంపెయినింగ్ చేశారు, ప్రజల దగ్గర ఓటు అడగడం జరిగింది. వాళ్ళకు తెలుసు ఎవరికి వేయాలని చెప్పేసి. దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎవరికి మార్చేసేదేం కాదు, చేసేదేం కాదు అక్కడ. కాకపోయినా ప్రజల మధ్యలో డివిజన్ చేసుకోవడానికి అవసరం లేదు. పోలీస్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళు కొడుతున్నారు, వాళ్ళు కొడుతున్నారు అని చెప్పేసి. కానీ ఇప్పుడు మీరు అదర్ జిల్లాలన్నీ కొన్ని చూసుంటారు, ప్రాబ్లమ్ మీరు అందరికి టీవీలో చూసుంటారు, మీకు ఇంకా క్లోజ్ గా తెలుసు. మనకనే మీకు పార్టీ సంబంధించి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క విషయాలు నాకు చెప్పాలంటే నాకు ముప్పై ఐదు సంవత్సరం అయింది. నా ఏ నా సర్వీస్ అంటే మీ సర్వీస్ నా ఏజ్ అంతే కదా, దానికి మించి ఏముంది? మీకు ఒక రాజకీయంలో ఉన్న ఒక ఎక్స్పీరియన్స్ నా ఏజ్. సో ఒకటి టీచర్కి ఇచ్చారు, ఇంకొకటి పోలీస్కి ఇచ్చారు. ఇచ్చినది కొంతమంది తప్పుగా ఉపయోగించవచ్చు, కానీ సామాజికాన్ని కరెక్ట్ స్థానంలో పెట్టాలనే కోసమే ఆ పవర్ని పోలీస్. సో మనం ఈరోజు పెద్దాపురం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో లీడర్స్ అందరికీ కూడా, సో ప్రతి ఒక్క అంటే అన్ని పార్టీ నుంచి కూడా లీడర్స్, ఇంపార్టెంట్ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో ఇది అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో కూడా ప్లాన్ చేస్తున్నాము. ఫస్ట్ మనం పెద్దాపురం అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్లో పెట్టడం జరిగింది. దీన్ని మెయిన్ ఎయిమ్ ఏంటంటే మనకి కౌంటింగ్ రోజు కూడా శాంతి భద్రతకి ఇబ్బంది లేకుండా అందరూ కోఆపరేషన్ కావాలని చెప్పేసి కోరుకోవడానికి కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం మనకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ప్రకటిస్తున్నాము. అదేవిధంగా మనకి అంటే విక్టరీ విక్టరీ ర్యాలీ అంటారు, అలాంటి ఏ ర్యాలీస్ కూడా మనకి ఫోర్త్ కానీ ఫిఫ్త్ కానీ ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ఉండడం వరకు, ఎంసీసీ కోడ్ ఉండడం వరకు కూడా మనం నిర్వహించడానికి లేదని ఒక క్లారిటీ ఇస్తూ, సో ఎలాంటి అవనీయ సంఘటనలు కూడా పాల్పడకుండా ఉండడం అని చెప్పేసి వాళ్ళ దగ్గర మనం ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ తరపు నుంచి మన పోలీస్ పైన ఏదైనా ఇబ్బంది కానీ ఏదైనా మన పార్టీ పరంగా ఏదైనా చేస్తాం మనం ఒక క్లారిటీ కోసం కూడా ఈ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది అన్నమాట.
వాటిని నిరోధించేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
వస్తుంటాయి కానీ ఒకవేళ ఒకవేళ మనకి స్పెసిఫిక్ ఇన్పుట్ వచ్చినా కంప్లైంట్ వచ్చినా దాని పరంగా మనం కఠిన చర్యలు తీసుకుంటాం.